సో ఆర్థిక సంస్కర్త అస్తమయం. అనారోగ్యంతో తుదిశ్వాస విడిచిన మాజీ ప్రధాని మన్మోహన్. ప్రధానిగా 10 ఏళ్ల పాలన. ఆయన హయాంలోనే ఆధార్, ఉపాధి హామీ, తెలంగాణ ఏర్పాటు, అమెరికాతో అణు ఒప్పందం చేసుకొని సంచలనం రేపిన నేత. ఇక రాష్ట్రపతి, ప్రధాని, కాంగ్రెస్ నేతల సంతాపం. సో 1932 నుంచి మొదలైతే 2024 వరకైన ప్రస్థానం. భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణ రూపశిల్పి మన్మోహన్ సింగ్ 92 సంవత్సరాలు కన్నుమూశారు. గురువారం రాత్రి ఆయన తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఎయిమ్స్కు తరలించారు. రాత్రి 8:30 గంటల సమయంలో అత్యవసర వార్డులో చేరిన ఆయనను కాపాడేందుకు వైద్యులు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో 9 గంటల 51 నిమిషాల సమయంలో ఆయన మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. వయసురీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో ఆయన ఇంటి వద్ద అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారని, ఆసుపత్రికి వచ్చాక తీవ్రంగా ప్రయత్నించినా కాపాడలేకపోయామని ఎయిమ్స్ బులెటిన్ వెల్లడించింది. మన్మోహన్కు భార్య గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే సంతాపం తెలిపారు. అతి సాధారణ కుటుంబంలో పుట్టి కిరోసిన్ దీపాల వెలుగులో చదువుకున్న మన్మోహన్ సింగ్ దేశ అత్యున్నత స్థానానికి చేరుకున్నారు. ప్రధానిగా 10 ఏళ్లు సేవలు అందించారు. యూపీఏ హయాంలో 2004 నుంచి 14 వరకు ప్రధానిగా పనిచేశారు. 33 ఏళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన ఆయన ఇటీవల అనారోగ్యంతో క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. గత కొన్ని నెలలుగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వస్తుంది. 1987లో ఆయన కేంద్ర ప్రభుత్వ పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా ఇంకో 1991లో ప్రధానిగా పివి నరసింహారావు బాధ్యతలు చేపట్టాక మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి అయ్యారు. వారి ఇద్దరు కలిసి దేశ ఆర్థిక రథాన్ని పరుగులు పెట్టించారు. దీంతో ఆయన పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఆ తర్వాత ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక చిదంబరంతో కలిసి ఆర్థిక రంగాన్ని ముందుకు ఉరికించారు. ఇంకా సిడబ్ల్యూఎస్సి సమావేశం ముగింపు. మన్మోహన్ వార్త తెలియడంతో కర్ణాటకలోని బెలగావిలో జరుగుతున్న సిడబ్ల్యూసి సమావేశంను అర్ధాంతరంగా ముగించారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వెంటనే ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీలో ఉన్న సోనియా, ప్రియాంకలు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ఇంకా 7 రోజులు సంతాప దినాలు ప్రకటించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మాజీ ప్రధాని మన్మోహన్ మృతికి సంతాప సూచకంగా కేంద్ర ప్రభుత్వం 7 రోజులు సంతాప దినాన్ని ప్రకటించింది. పూర్తి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనుంది. సో కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా చేస్తుంది. శుక్రవారం ఉదయం 11 గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశమై ఆయన మృతికి సంతాపం తెలపనుంది. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే 7 రోజుల పాటు కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుంది. ఇంకా మొత్తానికైతే ఒక మంచి వ్యక్తి, ఆర్థికవేత్తగా, ఆర్థిక మంత్రిగా 1991 నుంచి 96 వరకు దేశంలో లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అని సరళీకరణ విధానాలు తీసుకువచ్చి అప్పటి వరకు భారతదేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం అప్లై ఉంటే ప్రధానిగా పివి నరసింహారావు వచ్చిన తర్వాత ఆర్థిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు చేయడం జరిగింది మన్మోహన్ సింగ్ గారు. అప్పుడు చేసిన ఆర్థిక సంస్థలే ఇప్పుడు దేశాన్ని గట్టెక్కించినట్టుగా చెప్పుకోవచ్చు. చాలామంది ఆర్థికవేత్తలు ఆయన యొక్క పరిపాలన కొనియాడిన వాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ప్రపంచ దేశాలతోటి మన దేశం పోటీ పడే విధంగా అప్పుడు తీసుకొచ్చిన ఆర్థిక సంస్థలే భారతదేశ ఎదుగుదలకు కీలకంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా తాను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి సంస్కరణలు చేసినట్టుగా గుర్తు చేయడం జరుగుతుంది. మొత్తానికైతే ఒక మౌన మునిగా చాలా ఎలాంటి నెగిటివ్ లేకుండా క్లీన్ ఇమేజ్ తోటి ఆయన రాజకీయాలు చేయడం జరిగింది. పాపం దురదృష్టవశాత్తు అనారోగ్య కారణాలతోటి 92 సంవత్సరాల వయసులో నా రాత్రి చనిపోయినట్టుగా వార్త.